వాణి, నువ్వు మాట్లాడితే అరగంట పైన మాట్లాడగలవని తెలుసు నాకు, కానీ ఒక్క నిమిషంలో ముగించు క్లుప్తంగా.
Thank you. Sorry, కత్తి గొప్పద అనే పదం ఇచ్చారు, సబ్జెక్ట్ ఇచ్చారు. దాని మీద దాని మీద ఒక పద్యం ఏంటంటే, మర్చిపోయాను, గుర్తు రావట్లేదు. విద్య గొప్పదనుచి విర్రవీగుట ఏల చదువులే సారీ చదువు గొప్పదనుచి విర్రవీగుట ఏల సారీ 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 విద్య లేక మనిషి సారీ ధనము గొప్పదనుచు దంబాలు పలకు అని నానాజీకి రాశారు. ధనము గొప్పదనుచు నేను ధనము లేక మనిషి మనగజాడు, విద్య దానము చేయ విచ్చంబునకు కాదు వేయి మాటలేలా వెర్రివాడా అని నాకు రాసిచ్చారు. సో సారీ, నేను డిస్టర్బ్ చాలా తడబడ్డాను. ఈ విషయం నాన్నగారి గురించి చెప్దామని చాలా చాలా కథలు మా నాన్నగారి కథలు రాస్తుంటే మమ్మల్ని ప్రా ప్రూఫ్ రాసిన కథల్ని మమ్మల్ని తప్పులు లేకుండా ప్రూఫ్ చేసి దాన్ని ఏమంటారు కూడా గుర్తు రావట్లేదు. నేను అసలు మిమ్మల్ని అందరినీ చూసి మీరు అందరి మాటలు విని నాకు చాలా ఆనందంతో మాటలు తడబడుతున్నాయి. మీరు అందరు చెప్పిన విషయాలు చాలా ఆనందంగా ఉంది. మా నాన్నగారిని వల్ల మా మధ్య తిరుగుతున్నట్టు ఈ గ్రూప్లో మీరు అందరి మాటలు వివరించిన విషయాలు నాన్నగారిని మళ్ళా మళ్ళా మా మధ్యకి తీసుకొచ్చినంత ఆనందంగా ఉంది. సో చాలా చాలా కథలకి చాలా ఆనందంగా మీరు గుర్తు చేసి మాకు, అంటే ఎప్పుడో కథలు అప్పటి రోజుల్లో ఉన్న ఖరీదులు వాటిలు ఇప్పుడు చదువుకుంటుంటే నిజంగా అప్పుడు అంత తక్కువ రోజులు ఉండేవా, నిజంగా మనం ఆ రోజుల్లోంచి ఇంత రోజుల్లో ఈ వచ్చామా అనిపించేది. సో అందరూ హాస్యంగా అత్తగారి అరటి చెట్టు కథ గురించి అయితే అరటి చెట్టు గురించి రాయడం చాలా ఇప్పటికీ కూడా నవ్వుకున్నట్టుగా అనిపిస్తుంది. ఒక్కోసారి మా నాన్నగారు మధ్యరాత్రిలో చూసి రాసుకుంటుండే, ఏంటి నాన్నగారు ఇక్కడ చేస్తున్నారు అంటే, అమ్మ నేను రా కథ రాసుకుంటున్నాను, నాకు కొంచెం బ్లాక్ కాఫీ ఇస్తామని. అంటే అంత అప్పుడు ఆ రోజుల్లో పాలు దాచుకోవడం అలాంటిది అండి, పొద్దున్న రావడం సాయంత్రం తోడు పెట్టుకోవడం తప్ప. అప్పుడు బ్లాక్ కాఫీ తాగి సిగరెట్ తాగుతూ రేడియో టిప్పి టీవీ పెట్టుకుంటూ పోస్ట్ ఆఫీస్ గదిలో కూర్చుని రాసుకున్నారు. అంటే మా దగ్గర రాసుకుంటే అతను మాకు నిద్ర నిద్రాభంగం అవుతుందని దీనికో అతను వేరే గదిలో కూర్చొని చదువుకున్నారు. అలాగే మాకు చదువుకి మా ఇబ్బందికి మా తాలూకా జీవ నిద్రకి వాడికి భంగం కాకుండా అతను వేరేగా అతని వృత్తితో పాటు సాహిత్యాన్ని కూడా ముందుకు నడిపించుకుని చాలా పేరు ప్రఖ్యాతులు గావించారు. ఆ విషయం ఈరోజు మీ అందరి నోట్లో వినడం నాకు చాలా చాలా ఆనందంగా ఉంది. చాలా ధన్యవాదములు. Thank you. చిన్న దురదృష్టం ఏంటంటే నాన్నగారు లాస్ట్ మినిట్లో ఉన్నప్పుడు మాతో మాట్లాడలేకపోయేవారు. అతని తాలూకా రాధ రాతప్రతులతోటే మమ్మల్ని అతని తాలూకా అభిప్రాయాలు రాసి మాట్లాడలేకుండా, అంటే అతనికి క్యాన్సర్ వ్యాధి వచ్చింది, త్రోట్ ఇన్ఫెక్షన్, త్రోట్ క్యాన్సర్ రావడంతో మాట పోయింది. దాంతో పుస్తకాల ద్వారా, పుస్తకాలు రాతల ద్వారాని మాకందరికీ అతని తాలూకా అవసరాలు అయితేనేమి అభిప్రాయాలు అయితేనే తెలిపి మాతో గడిపారు. అతన్ని అతని తాలూకా అభిరుచే అతని జీవితంలో లాస్ట్ చరమ దశలో కూడా ఉపయోగపడిందని నాకు అనిపించింది. అయితే చివరి దశలో నాన్నగారు ఉన్న టైం నాలో మా దురదృష్టం ఏంటంటే నలుగురు పిల్లలు విశాఖపట్నంలోనే ఉన్నారు. కానీ ఆఖరి క్షణంలో అమ్మ తప్ప నాన్నగారి దగ్గర ఎవ్వరూ లేము. మేము కూడా కూతవేటు దూరం అంటారు చూసారా, అలాగే పక్క వీధిలోనే ఉన్నాం. కానీ మేము నలుగురు, ఇద్దరు ఆడపిల్లలు ఇద్దరు మగపిల్లలు కూడా విశాఖపట్నంలోనే ఉండి ఆ ఆఖరి నిమిషంలో అమ్మ తప్ప ఎవరు లేకుండా ఉండి చాలా బాధ అనిపించింది. నా అదృష్టం ఏంటంటే లాస్ట్ డేస్లో నా దగ్గర ఉన్నారు, అమ్మ కూడా నా దగ్గర ఉంది. అమ్మ నాన్నగారిని ఇద్దరిని ధన్యజీవులు నాకు. Okay, thank you.
చాలా ధన్యవాదాలు వాణి.
చాలా ధన్యవాదాలు అక్క.
నెక్స్ట్ వాళ్ళ రెండో అమ్మాయి పద్మ, ఒక్క నిమిషంలో ముగించాను, అరగంట మాట్లాడగలవు కానీ ఆవిడ టీచర్ అండి, టీచరు, ప్రైవేట్ స్కూల్లో టీచరు, ఉన్నత ఉపాధ్యాయురాలుగా వాళ్ళ స్కూల్ నుంచి అవార్డులు అందుకుంటూ వాళ్ళ పెద్దమ్మాయికి ఆదర్శంగా చేస్తున్నది. ఒక్క నిమిషంలో ముగిస్తామని ఆశిస్తున్నాం.
అందరికీ నమస్కారం. ఈరోజు పుస్తకావిష్కరణకి ఇచ్చేసిన పూజ్యులు, పెద్దలు, సాహితీవేత్తలందరికీ నా హృదయపూర్వక స్వాగతం. నేను బెహరా వెంకట సుబ్బారావు గారి సంతానంలో నలుగురిలో చివరిదాన్ని. నా పేరు అనంత విజయ పద్మజ. నేను ఉపాధ్యాయ వృత్తిలో ఇరవై ఆరు సంవత్సరాలుగా పనిచేస్తూ ఉన్నాను. ఈ రోజు జరిగిన ఈ పుస్తకావిష్కరణ సభలో నాన్నగారి గురించి అందరూ మాట్లాడుతూ ఉంటే చాలా ఆనందంగా ఉంది. నాన్నగారి కథల్లో ఎక్కువగా ఆయన ఇతర సాహిత్యాల్లో కూడా మానవతా విలువలు, సమాజంలో జరుగుతున్న పోకడలు, కుటుంబ విలువలు ఎక్కువగా కనిపించేవి. ముఖ్యంగా నాన్నగారికి చేసే పని మీద నిబద్ధత, క్రమశిక్షణ ఎక్కువగా కనిపిస్తూ ఉండేది. నా జీవితంలో అది చాలా నాకు బాగా ఉపయోగపడిందని నేను దీని వలన ఉపాధ్యాయ వృత్తిలో కొనసాగుతూ ఉన్నాను. ఈ రోజు నాన్నగారు ఎక్కడో లేరు, మన అందరి మధ్య ఉన్నారు అనడంలో అతిశయోక్తి లేదు. నాన్నగారి దీవెనలు మా మీద ఉండి ముందుకు నడిపిస్తున్నారని నేను ఈ విధంగా మీ అందరి ముందు ఇలా మాట్లాడడానికి అవకాశం కల్పించారని భావిస్తున్నాను. ఈ అవకాశం ఇచ్చిన సభ్యులందరికీ నా ధన్యవాదాలు. నమస్తే.
చాలా ధన్యవాదాలు. ఇదే ఒక క్లుప్తంగా ముగించావు.
Thank you Padma.